Manasa T V news స్వాగతం. కొడంగల్ నియోజకవర్గంలో ముస్లిం సమాజానికి చెందిన మూడు శ్మశాన వాటికలు తొలగించడం గాఢంగా ఖండనీయమని పేర్కొన్నారు. ముఖ్యంగా ముస్లిం సమాజం పవిత్రంగా భావించే మైక్ సుబానీ దర్గాను రాత్రికి రాత్రే కూల్చివేయడం అంగీకార యోగ్యం కాదని, ఈ చర్య ముస్లింల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసిందని ఆవేదన వ్యక్తం చేశారు. సమాజానికి చెందిన మతపరమైన ఆస్తులు, పవిత్ర స్థలాలు కాపాడటంలో ప్రభుత్వం బాధ్యత వహించాలని వారు డిమాండ్ చేశారు. తాండూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సాదిక్, తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ అధ్యక్షులు సమయుద్దీన్, వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్దుల్ ఖాదర్, తాండూరు మండల అధ్యక్షులు డాక్టర్ మగ్దుమ్, తాండూరు పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ ఫర్హాద్ తదితరులు సమావేశమై మాట్లాడుతూ మతాలపై గౌరవం ఉండటం సామాజిక సమగ్రతకు బలమని, ఇటువంటి నిర్ణయాలు సామాజిక సామరస్యతను దెబ్బతీయవచ్చని హెచ్చరించారు. అయితే కొడంగల్ అభివృద్ధికి మేము ఎల్లప్పుడూ సహకరిస్తాం, కానీ ముస్లింల పవిత్ర స్థలాల విషయంలో ఎప్పటికీ రాజీ పడబోమని స్పష్టం చేశారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఏదైతే కొడంగల్ నియోజకవర్గంలో గత శనివారం రాత్రి కొడంగల్ పట్టణంలో ముస్లింల యొక్క మూడు శ్మశా శ్మశాన వాటికలను, బొందల గడ్డలను మరియు అక్కడ ఉన్న పవిత్రంగా కొలిచే మహబూబ్ సుబానీ దర్గాను రాత్రికి రాత్రి అక్కడ కూల్చేయడం జరిగింది. మీరు అక్కడ కొడంగల్ని మీరు అభివృద్ధి పథం నడపాలని మేము కోరుకుంటున్నాము. తప్పకుండా మేము సహకరిస్తాం కూడా, తప్పకుండా సహకరిస్తాం కూడా. కానీ రేవంత్ రెడ్డి గారు ఏదైతే కొడంగల్ నియోజకవర్గం నుంచి గెలిచి ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు సీఎం అయ్యారో, ఆ కొడంగల్ నియోజకవర్గం మీద ప్రజల మీద ఆయన కక్ష కట్టినట్టు అనిపిస్తున్నది. ఎందుకంటే మీరు కొడంగల్ నియోజకవర్గ ప్రజలను మీరు అనామకులు అనుకుంటుర్రా, అవలాగాలు అనుకుంటుర్రా, ఏమనుకుంటారో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే గతంలో చూసినట్లయితే ఏదైతే లగచర్ల ఒక ఇష్యూ, మీరు లగచర్లలో ఒక ఫ్యాక్టరీ పెట్టాలని, ఒక ఇది ఒక పెద్ద ఫారెస్ట్ పెట్టాలని, ఒక పెట్టాలని ఒక ఇది ఇది చేశారు. అక్కడ అక్కడ భూమిని మీరు తీసుకోవాలని మీరు ప్రయత్నం చేశారు. సరే, మీరు అభివృద్ధి చేయడానికి మీరు కంపెనీలు తీసుకొచ్చు కాక, కంపెనీలు పెట్టొచ్చు కాక, కానీ మీకు అహంకారమే ఈరోజు మిమ్మల్ని ఏమో ఇది ఫెయిల్ చేస్తున్నది. ఎందుకంటే మీరు లగచర్ల ప్రజలను, లగచర్ల గిరిజన సోదరులను ఎప్పుడైనా కూర్చొని మాట్లాడారా? కూర్చొని అడిగినరా, నేను డెవలప్మెంట్ చేస్తున్నా, నేను ఇక్కడ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు తీసుకొస్తున్నా, పెద్ద కంపెనీలు తీసుకొస్తున్నా, మన ఏరియా డెవలప్ అవుతుంది అని కూర్చొని మాట్లాడి మీకు తీరిక లేకపోయిందే. మాట్లాడరా ఎప్పుడన్నా? ఎప్పుడు మాట్లాడలేరు. మీ యొక్క అన్నగారు తిరుపతి రెడ్డి గారు కూడా ఎప్పుడు మాట్లాడే పరిస్థితి లేదు. తిరుపతి రెడ్డి గారికి అక్కడ గిరిజన సోదరులు ఫోన్ చేసి అడిగితే, తిరుపతి రెడ్డి గారు మా భూములు పోతున్నాయి, మేము ఎట్లా మేము ఇవ్వమంటే, తిరుపతి గారు ఏమన్నప్పుడు మీరు ఒకవేళ భూములు ఇవ్వకపోతే తన్ని తీసుకుంటారని చెప్పారు. ఎందుకు అంటే మీకు గెలిపించినందుక, మీకు గెలిపించినందుక మీకు ఈ రోజు కూడా మీరు అదే చేసారు. ఇప్పుడు మా ముస్లిం మైనార్టీల మీద అదే చేసారు. ఈ రోజు మీరు కొడంగల్ పట్టణంలో మీరు డెవలప్మెంట్ చేసి అభివృద్ధి చేస్తామని, డెవలప్మెంట్ చేస్తామని కావాలని కావాలని మైనార్టీల కక్ష సాధింపు చర్యగా మీరు పట్టణంలో అవుటర్ రింగ్ పోతున్నా కూడా, అవుటర్ రింగ్ ఉన్నా కూడా మీరు కావాలని మీరు అక్కడ నుంచి రోడ్డు తీసుకొని కావాలని మీరు దాన్ని ఈరోజు ఆ శ్మశాన వాటిలకు పడగొట్టడం జరిగింది. మరియు అక్కడ మహబూబ్ జిల్లా ఒక దర్గాను మీరు పడగొట్టడం జరిగింది. మీకు ఇంత తీరిక లేకుండా ఒక మైనార్టీతో మాట్లాడడానికి ఇంత తీరిక లేదా? మీ మాట్లా మాతో మైనార్టీలు కూర్చొని మాట్లాడడానికి కూర్చొని మాట్లాడొచ్చు కదా. మీరు అభివృద్ధి చేయాలనుకుంటే మీరు మీ యొక్క మీ యొక్క అజ్మతుల్లా హుసేన్ గారు చెప్పారు, ఇది రేవంత్ రెడ్డి గారు ఇల్లు అని. మీరు ఇల్లు అయినప్పుడు మీరు కూర్చొని మాట్లాడలేరా? కూర్చొని మీరు మీ మీ అన్న కూడా అంత తీరిక లేకుండా మీరైతే ఇక్కడ ఎమ్మెల్యే కదా, మీరు లగచర్లలో కూడా గిరిజ గిరిజన సోదరులకు అడగకుండా మాట్లాడకుండా వాళ్ళ మీద దౌర్జన్యం చేసి పోలీసుల మీద పోలీసులు పంపించి వాళ్ళు లోపటేపించి వాళ్ళ విధ విధాలుగా వాళ్ళని చిత్రహింసలు పెట్టి ఈరోజు వాళ్ళని మీరు చిత్రహింసలు పెట్టారు. ఈరోజు మా మీద పడ్డారు మైనార్టీల మీద. మైనార్టీలు మీరు మీకు మీకు అంత అవసరం ఉంటే సరే, మేము కూడా మైనార్టీలు మీద ముస్లిం కూడా అభివృద్ధిని అడ్డుకోము, అభివృద్ధి కాదనము. కానీ మీరు మాట్లాడే తీరిక లేకుండా మీకు మాట్లాడలేక మాట్లాడలే మాట్లాడలేరా మీరు? ఎందుకు మాట్లాడే ఇది ఇది రోజు మీరు ఇటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు అంటే మీకు గిరిజనులు కానీ మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ ఎవరు దళితులు కానీ మీకు ఎవరు లెక్క లేదు. మీరు అగ్రవర్ణాలనే అగ్రవర్గదారులనే మీరు పెంచి పోషిస్తున్నారు. మీకు వాల్యూ లేదు. ఒకవేళ వాల్యూ ఉంటే మీరు లగచర్ల విషయంలో కూడా మీరు గిరిజన సోదరులు కూర్చొని మాట్లాడుతుండ్రి. ఈరోజు కొడంగల్ పట్టణంలో ఏదైతే మీరు చెప్పకుండా రాత్రికి రాత్రి ఒక దర్గాను అక్కడ ఉన్న శ్మశాన వాటికలను మీరు పడగొట్టారు కదా, అది ఒక కూర్చొని మాట్లాడేవారు. కానీ మీకు అది లేదు. మీకు అహంకారం వచ్చింది కనుక తప్పకుండా తగిన సమయంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కలిసి మీకు తగిన గుణపాఠం చెప్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.